Hi friends, welcome to my channel. నేను టేస్టీ టేస్టీగా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే చట్నీ అయితే చేసి చూపిస్తాను. మనం ఎప్పుడు చేసుకునేలాగానే కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేస్తే టేస్ట్ అయితే మారుతుంది. ఫస్ట్ అయితే మనం శనగకాయ పప్పుల్ని వేయించుకోవాలండి. మామూలు పప్పులు కాకుండా ఇలా శనగకాయ పప్పులతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా బాగా తింటారు. నేనైతే ఈరోజు హోటల్ స్టైల్లో కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. హోటల్లో చట్నీలు ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా చేస్తారు అని కూడా చూపిస్తాను. మనం మామూలుగా శనగ పప్పులు బాగా మనకు పచ్చి పచ్చిగా లేకుండా బాగా వేపేసుకోవాలన్నమాట. బాగా వేయించుకున్న తర్వాత మనకు తగినన్ని ఆనియన్స్ వేసుకోవాలి, పచ్చిమిర్చి తీసుకోవాలన్నమాట. దీంట్లోకి మెయిన్ మనకు ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ కట్ చేసుకొని నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న శనగకాయ పప్పులకి రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. పిల్లలైతే టిఫిన్ తినని వాళ్ళు కూడా చట్నీ కోసమే టిఫిన్ కూడా తింటారండి. అంత బాగుంటుంది చట్నీ అయితే. చూడండి, కావాలంటే ఒకసారి మీ ఇంట్లో చేసి ఇలా పెట్టారంటే మీ ఇంట్లో ప్రతి ఒక్కటి ఈ చట్నీతో తిన్నారంటే రోజు ఈ చట్నీనే కావాలని అడుగుతారు పిల్లలైనా పెద్దలైనా. చాలా బాగుంటుంది. దోశలోకైనా, ఇడ్లీలోకైనా, ఉప్మాలోకైనా, పూరీలోకైనా మనకు చాలా బాగుంటుంది అనమాట. ఇది తప్పకుండా ట్రై చేయండి. పొంగల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మనము ఆనియన్స్ శనగలో తీసుకొని పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఎక్కువ లేకుండా కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. నేను చూపించినట్లు ఫ్రై చేసుకొని శనగకాయ పప్పులు ఉంటుంది కదా, పొట్టు తీసేసుకోవాలండి. పొట్టుతో తిన్నా ఏం పర్వాలేదు, కాకపోతే పొట్టు తీసేస్తే మనకు ఎక్కువ నల్లగా లేకుండా మాడు వాసన లేకోకుండా ఎక్కువ ఫ్రై అయ్యాయి కదా, ఆ పొట్టు మొత్తం కొంచెం పైన తోలంతా మనకి కొంచెం మాడిపోయినట్లు ఉంటుంది కాబట్టి అది టేస్ట్ మారిపోతుంది. పొట్టు తీసుకొని మనము చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పొట్టు తీసుకున్న తర్వాత ఇలా మనం మిక్సీలోకి అయితే వేసేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు వేసేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం నేను చూపించినంతే చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకుంటే కొంచెమైనా కూడా టేస్ట్ వేరే టేస్ట్ వస్తుందండి. మామూలుగా అయితే మనం చింతపండు లేకుండా చేసుకుంటాం కదా, ఇలా చేసి చూడండి. ఒక్క రవ్వనే ఎక్కువ కూడా అవసరం లేదు చింతపండు. ఇలా వేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు మాత్రం ట్రై చేయండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా పిల్లలు అస్సలు వదిలిపెట్టరండి. చట్నీ అయిపిస్తారు కానీ టిఫిన్ అయిపోదన్నమాట. అంటే ఊరికే చెప్తున్నా నేను, టిఫిన్ కూడా తింటారు. చట్నీ బాగుంటేనే కదా టిఫిన్ కూడా తినేది. ఎక్కువ చట్నీ తింటారు మా ఇంట్లో పిల్లలు అయితే, ఎక్కువ చట్నీ తింటారు. బాగా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ చట్నీని అద్దుకొని ఇడ్లీలోకైనా దోశలోకైనా తింటారు. ఇలా మనం మిక్సీకి కొట్టుకున్నాం కదా చట్నీని, దీన్ని అయితే తిరబాత వేసుకున్నామంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. మనం తిరబాత ఆయిల్ వేసుకొని తిరబాత గింజలు, ఒట్టిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా మనం మనం తిరబాత వేసేసుకున్నామంటే చాలా అంటే చాలా yummy yummy chutney, hotel style chutney అయితే అయిపోతుంది. ఇడ్లీ అయితే నేను కొంచెం క్యారెట్ కలిపి ఇడ్లీ పెట్టాను, కొంచెం మామూలుగా ఇడ్లీ పెట్టాను అనమాట. పిల్లలకి క్యారెట్ ఇలా బీట్రూట్ ఇలా మనము పిండిలో మిక్స్ చేసేసుకొని క్యారెట్ క్యారెట్ ఇడ్లీ అట్లా పెట్టుకున్నామంటే చాలా హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా నేనైతే పెట్టేసుకున్నాను. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి ఇడ్లీ కూడా. ఇలా మనము క్యారెట్ కాకోకుండా ఇంకా బీట్రూట్ కూడా ఇలా తుడిమి వేసుకున్నామంటే మనకు హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దలకైనా. తప్పకుండా ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.